నా పేరు శిరీష, మాది నూకలమర్రి, వేములవాడ మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ధార్మిక డిగ్రీ కాలేజ్ వేములవాడలో డిగ్రీ పూర్తయింది. మా ఊరిలో గ్రామ సభ నిర్వహిస్తున్నప్పుడు ప్రతిమ ఫౌండేషన్ వారు వారి ఆధ్వర్యంలో టాటా skill development centre ఉంది మెట్పల్లి మండల్ వెంకట్రావుపేటలో అని చెప్పారు. సో ఆ ఫౌండేషన్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి బిఎఫ్ఎస్ఐ కోర్స్లో జాయిన్ అయ్యాను. బ్యాంకింగ్ అండ్ ఫినాన్స్ ఇన్సూరెన్స్ గురించి చెప్తున్నారు. డిగ్రీ అయిపోయాక అసలు వాట్ ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవ్వాలి, ఎలా ఎలాంటి టాస్క్స్ ఉంటాయని అసలు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చాక నాకు ఇంటర్వ్యూ అంటే ఏంటి, ఇంటర్వ్యూలో ఏముంటుంది, ఎలా ఉంటుందని చాలా నేర్పించారు. ల్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ల్యాబ్ ప్రొవైడ్ చేసి టైపింగ్ స్కిల్స్ అండ్ ఏదైతే క్లాస్లో చెప్తున్నారో దాన్ని ల్యాబ్లో కూడా చేయిస్తున్నారు సార్. చాలా మంచి ఫ్యాకల్టీ ఉంది. అండ్ ఇక్కడ నేర్చుకున్నది చాలా వరకు మేము జాబ్ ఎలా చేయాలి, what is the job role and జాబ్లో ఎలాంటి టాస్క్స్ ఉంటాయి, ఎలా మంచి రిజల్ట్ ఉంటుందని చాలా వరకు నేర్పిస్తున్నారు. అండ్ ఇంకా ఇవి కాకుండా అండ్ మైండ్ గేమ్స్ అని యాక్టివిటీ పర్పస్ కూడా చాలా గేమ్స్ ఆడిపిస్తున్నారు. Thanks to Prathima Foundation and thanks to Tata.